ఉత్తరాఖండ్లో వరద భీభత్సం సృష్టించింది. గంగోత్రిలోని ధరావళి గ్రామంపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. గ్రామం మొత్తాన్ని తుడిచిపెట్టాయి. ఇళ్లన్నీ ధ్వంసమయ్యాయి. శిథిలాల కింద పలువురు గల్లంతయ్యారు. ఇప్పటి వరకు అరవై మంది జాడ తెలియరాలేదు. అప్రమత్తమైన రెస్క్యూ బృందాలు సహాయక చర్యల్ని ముమ్మరం చేశాయి. అయితే క్లౌడ్ బర్స్ట్ కారణంగా పలువురు గ్రామస్తులు కొండ చర్యల కింద చిక్కుకున్నట్లు తెలుస్తోంది. వారిని రక్షించేందుకు సహాయక బృందాలు రంగంలోకి దిగాయి. వరదలపై ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ దామి స్పందించారు. పౌరులకు సహాయం చేయడానికి సహాయక బృందాలు బాధిత గ్రామానికి వెళ్తున్నాయని చెప్పారు. ఉత్తరకాశీలోని ధరావళి క్లౌడ్ బస్ట్ గురించి తనకు సమాచారం అందిందని, తాము ప్రజల్ని రక్షించేందుకు కృషి చేస్తున్నామన్నారు. జిల్లా అధికారులతో పాటు ఇతర రెస్క్యూ బృందాలు ప్రజలను రక్షించే ప్రయత్నం చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఒక్కసారిగా విరుచుకుపడ్డ ఆకస్మిక వరదలతో ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ అల్లో కల్లోలమైంది. గంగోత్రికి వెళ్లే మార్గంలో ఉన్న ధరాలి గ్రామం సగభాగం తుడుచుకు పెట్టుకుపోయింది. అక్కడి ఇళ్లు, కార్లు, చెట్లు వరదల్లో కొట్టుకుపోయాయి. అరవై నుండి డెబ్బై మంది ఈ వరదల్లో చిక్కుకుపోయారు. కనీసం నలుగురు మరణించారు. మరో పన్నెండు మంది దాకా శిథిలాల కింద ఉండి ఉంటారని భావిస్తున్నారు. ఖీర్ గంగా నది పరివాహక ప్రాంతంలో క్లౌడ్ బస్టర్ అయింది. ఒక్కసారిగా విరుచుకుపడ్డ బురదతో కూడిన వరద అతి వేగంగా ధరాలి గ్రామంలోకి దూసుకొచ్చింది. దీంతో మూడు నాలుగు అంతస్తుల భవనాలు పేక మేడల్లా కుప్పకూలి వరదల్లో కొట్టుకుపోయాయి. ధరాలిలో ఇరవై నుండి ఇరవై ఐదు హోటళ్లు, హోమ్ స్టేలు వరదల్లో కొట్టుకుపోయాయి. ఈ గ్రామానికి సమీపంలోని కొండకు మరోవైపున చీలిపోయిన వరదల సుక్కి గ్రామాన్ని ముంచెత్తింది. ఈ గ్రామంలో వర్షాలు ఇంకా ఆగలేదు. దీంతో సహాయక చర్యలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. వరదల్లో గల్లంతైన వారి గురించి ఖచ్చితమైన సమాచారం లేకపోయినా చాలా మంది ఆచూకీ తెలియడం లేదని అధికారులు తెలిపారు. ఆకస్మిక వరదలతో తప్పించుకునే మార్గం లేకపోయిందని చెప్పారు.
వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడడంతో నూట అరవై మూడు రోడ్లు మూసుకుపోయాయి. అందులో ఐదు జాతీయ, ఏడు రాష్ట్ర, రెండు సరిహద్దు రహదారులున్నాయి. సమీపంలో ఉన్న సైనిక బృందాలు వెంటనే ఘటనాస్థలికి చేరుకున్నాయి. మిగిలిన ప్రాంతాల నుండి సహాయక బృందాలు చేరుకోవడానికి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ధరాలిలో నలభై నుండి యాభై ఇళ్లు కొట్టుకుపోయాయని ఉత్తరాఖండ్ ముఖ్య కార్యదర్శి ఆర్కే సుధాంశు తెలిపారు. హెలికాప్టర్ వెళ్లడానికి వాతావరణం సహకరించడం లేదని వెల్లడించారు. ఆకస్మిక వరదలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బురద కొట్టుకువచ్చిన దృశ్యాలు భయానకంగా ఉన్నాయి. ఉత్తరకాశీలో ఆకస్మిక వరదలపై ప్రధాని మోడీ స్పందించారు. చనిపోయిన వారికి సంతాపం తెలిపారు. సహాయక చర్యల్లో ఎలాంటి లోపం లేకుండా చూడాలని సీఎం పుష్కర్ సింగ్ ధామికి ఫోన్లో సూచించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా సీఎం ధామితో మాట్లాడారు. ఏడు సహాయక బృందాలను పంపుతున్నట్లు ఆయనకు తెలిపారు. ప్రజల ప్రాణాలను కాపాడేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు.